హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది, చాలా బాధపడుతూ ఉంటుంది. శౌర్య సార్ని గుర్తు తెచ్చుకొని బాగా ఏడుస్తూ ఉంటుంది. ఈ సార్కి ఫోన్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వడు కాబట్టి ఇంకా అలాగే ఏడుస్తూ, నేను తప్పు చేశాను కాబట్టి మీరు ఇలా చేయాల్సిందే సార్ అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. శౌర్య ఏమో ఫుల్గా తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి, నేను చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాల్సిందే, నేను శిక్ష అనుభవిస్తాను అని అంటూ ఇక వెంటనే అక్కడ మంట కాలుతూ ఉన్న మంట దగ్గరికి వెళ్తుంది. అక్కడ కట్టెలన్నీ కాలుతూ ఉంటాయి. ఇక అప్పుడే ఆ కర్రని, కాలుతూ ఉన్న కర్రని తీసుకుంటుంది. తీసుకొని చేతిలో పట్టుకొని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఆ మంట వైపే చూస్తూ భయపడుతూ ఉంటుంది. అయినా సరే ఇంకా ఒక్కసారిగా శౌర్యని కొట్టిన దెబ్బని గుర్తు తెచ్చుకుంటుంది. ఇక తన చేతిని తానే ఇలా కాల్చుకుంటుంది. గట్టిగా చేతిని కాల్చుకునేసరికి ఒక్కసారిగా ఇంకా నొప్పి పుట్టడంతో అమ్మా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక అలాగే ఇంకొకసారి కాల్చుకోవటానికి ఈ కర్రని ఇలా ఏడ్చుకుంటూ దగ్గరికి తీసుకెళ్ళి ఇలా పట్టుకోబోతూ ఉంటుంది. అంతలో ఆద్య అక్కడికి పరిగెత్తుకుని వచ్చేస్తుంది. వచ్చేసి, ఏంటి రామా ఏం చేస్తున్నావు అని అంటూ ఇంకా అది తీసి విసిరేస్తుంది. ఇక అప్పుడే చెయ్యి చూస్తుంది. ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు, చూడు ఎంత గాయమైందో, ఎందుకు ఇలా చేసావు రామా అని అంటూ ఆద్య అడుగుతుంది. అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ, ఇంకా నువ్వు ఏం చెప్పొద్దు ఆద్య, నువ్వేం మాట్లాడొద్దు, ఇంకా నాకు ఈ శిక్ష పడాలి అని అంటూ మళ్ళీ కాల్చుకోవటానికి కర్ర తీసుకోపోతే ఇంకా అప్పుడే ఆద్య సీరియస్గా తిట్టేస్తుంది. ఏంటి పిచ్చి కానీ పట్టిందా, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, ఆ పిచ్చేదో పడితే బాగుండు ఆద్య, నేను తట్టుకోలేకపోతున్నాను, నేను శౌర్య సార్ని ఎంతో బాధ పెట్టాను, ఈ చేతులతో ఆయన్ని కొట్టాను, ఆయన ఏ తప్పు చేయలేదు, అలాంటప్పుడు ఈ శిక్ష నేను అనుభవించాల్సిందే కదా, అందుకనే ఇలా కాల్చుకున్నాను, ఇలాగైనా నాకు శిక్ష పడాలి కదా ఆద్య, ఏ తప్పు చేయని ఆయన ఎంత బాధపడుతున్నారో నా వల్ల అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక సొసైటీలో ఆయనకి ఎంతో మంచి పేరు, గౌరవం అన్నీ ఉండేవి, అన్నీ నా వల్ల పోయాయి. ఇంకా నన్ను ఆ దుర్మార్గుడు ప్రశాంత్ వల్ల కాపాడదామని చూసిన ఆయన ఆ దుర్మార్గుడు మంచివాడయ్యాడు, కాపాడదామని చూసిన శౌర్య సార్ చెడ్డవాడయ్యాడు. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నేను అతని తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. ఇంకా నా కోసం ఎన్నో దెబ్బలు తిన్నాడు బాబాయ్, ఎన్నిసార్లు కొట్టినా ఇంకా భరించాడే తప్ప ఒక్కసారి కూడా నా గురించి నిజం చెప్పలేదు, నేను తనని ఇష్టపడుతున్నాననే విషయం చెప్పలేదు. అలాగే నా కోసం ఎన్నో అవమానాలు పడ్డాడు, ఎన్నో బాధలు పడ్డాడు, అయినా సరే నేను బాగుండాలని చెప్పి నా కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాడు. నేను హాకీ నేర్చుకోవాలి, గొప్ప స్థాయికి వెళ్ళాలి అని చెప్పి నా కోసమే ఇంకా కూడా ఆలోచించాడు. నేను అతన్ని కొట్టి అందరి ముందు అవమానించినా సరే నా గురించి అంత గొప్పగా ఆలోచించాడు. అసలు ప్రేమ అంటే ఎవరిది? శౌర్య సార్దే కదా, నాది ప్రేమ ఎలా అవుతుంది ఆద్య? నాది ప్రేమేనా అసలు? నేను ప్రేమించానా? నేను స్వార్థంతో ఉన్నానా? నాది నాకే అర్థం కావట్లేదు ఆద్య. సార్ ఎంత గొప్పవారు, ఆయన గురించి నేను ఎంత తక్కువ చేసి ఇలా చేశాను చూసావా? ఆయన అన్నీ నా కోసం భరించాడు, ఇవన్నీ నా కోసం చేశాడు అంటే ఆయనది గొప్ప ప్రేమ.
నాది ప్రేమే కాదు కదా ఆద్య అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య ఇప్పుడు అవన్నీ ఎందుకు, నువ్వు పద అని అంటే, లేదు ఆద్య నాకు నిద్ర రావట్లేదు, సార్ గురించి తెలుసుకున్నప్పటి నుంచి నా మైండ్ అంతా సార్ గురించే ఆలోచిస్తుంది. నేను ఎన్ని తప్పులు చేశానా, ఎంత పెద్ద తప్పు చేశానా అని ఇప్పుడు ప్రతిక్షణం బాధపడుతున్నాను ఆద్య, నా వల్ల కావట్లేదు అని రామలక్ష్మి అంటుంది. సార్ గురించి నువ్వు ఆ రోజు చెప్పావు, నువ్వు తెలుసుకున్న రోజు బాధపడతావు, కనీసం నీకు నువ్వు కూడా సమాధానం చెప్పుకోలేవు అని అంటూ నువ్వు ఆ రోజు చెప్పావు ఆద్య, కానీ నేనే వినలేదు కదా, నాదే తప్పు కదా ఆద్య అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఎంతో చెప్పావు సార్ గురించి, నువ్వు నమ్మావు, సార్ చాలా మంచివాడు తప్పు చేయడు అని నువ్వు చెప్పావు, నువ్వు నమ్మావు, కానీ నేనే నమ్మలేదు కదా అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య అలా చూసి బాధపడుతూ ఉంటుంది. రామలక్ష్మి అంటుంది, నన్ను చేసుకోవాలి అనుకున్నవాడే నా జీవితం నాశనం చేయాలి అనుకున్నాడు. అసలు నేను కదా సార్ని వెంటపడి ప్రేమిస్తున్నాను అని వెంటపడ్డాను, నేనే కదా సార్ని బాగా ఇబ్బంది పెట్టాను, అలాగే ఆయన నన్ను ప్రేమించను కూడా ప్రేమించలేదు, అయినా సరే ప్రతి విషయంలోనూ ఆయన్ని నేను బాధ పెట్టాను, అందుకే నాకు చాలా బాధగా ఉంది. నేను ఏం చేసినా తక్కువే ఆద్య, నా ప్రాణం పోయినట్టుగా అనిపిస్తుంది, ఇంకా నేను బ్రతకటం కూడా వేస్టే అనిపిస్తుంది అంటే ఆద్య అంటుంది, అంత పెద్ద మాటలు అనొద్దు రామా, నువ్వు కొంచెం ఆలోచించు సార్ విషయంలో, ఇంకా ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించు, అంతేకాని ఇలా బాధపడుతూ కూర్చుంటే ఏం వస్తుంది అని ఆద్య అంటుంది. రామలక్ష్మి అంటుంది, నా వల్ల కావట్లేదు, నా వల్ల కావట్లేదు ఆద్య, నేను ఏం చేయాలో నాకు తెలియట్లేదు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి అలా ఆద్య ఇద్దరు అలా మాట్లాడుకున్నాక రామలక్ష్మి ఏడుస్తూ ఆయన్ని గుర్తు తెచ్చుకుంటేనే తట్టుకోలేనంత బాధగా ఉంది, నా వల్ల కావట్లేదు అని అంటూ అదంతా మాట్లాడేసి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఆద్య ఆలోచిస్తూ అక్కడే నిలబడి ఉంటుంది. అంతలో చారు లోపల నుంచి బయటికి పరిగెత్తుకొని వస్తూ ఉంటుంది. ఆద్య ఆద్య అని చెప్పి అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసరికి ఏంటి చారు ఇలా వచ్చావేంటి, గదిలో కదా నువ్వు ఉండాలి అని ఆద్య అంటే, గదిలో ఎలా ఉండనిస్తాడు, నన్ను బయటికి తోసేశాడు కదా అని అంటూ చారు అంటుంది. ఎందుకు తోసేశాడు అని అంటూ ఉంటే, నువ్వు చెప్పినట్టే చేశాను, మొత్తం అంతా నువ్వు చెప్పినట్టే జరిగింది, కానీ నా మీద పడాల్సిన సీను బావ మంచం మీద పడ్డాడు, దెబ్బ తగిలింది, నన్ను కొట్టి బయటికి నెట్టేశాడు, ఇప్పుడు నన్ను గదిలో కూడా రానివ్వట్లేదు అని అంటే అనుకున్నట్టే జరిగిందన్నమాట అని ఆద్య అంటే, అప్పుడు చారు కోపంగా అంటే ఏంటి నీ ఉద్దేశం, నువ్వు కావాలని చేసావా ఇదంతా అని అంటూ చారు అంటుంది. అప్పుడు ఇది ప్లాన్లో ఒక భాగం అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి ఏంటి ప్లాన్లో ఒక భాగమా, ఇది ప్లాన్ ఎలా అవుతుంది అని చారు అంటే, నన్ను గెంటించడానికి నువ్వు ఇదంతా చేసావు అంతే కదా అని చారు అంటుంది. ఇంతకుముందు గదిలో అయినా ఉండేదాన్ని, ఇప్పుడు గది బయటికి పంపించేలా చేసావు కదా, ఏ నీకు మీ నాన్న వద్దా అని చారు అంటే, అప్పుడు ఆద్య అంటుంది, ఇంకా దీనివల్లే నీకు అసలైన రూట్ వస్తుంది, అందుకనే ఇలా చేశాను అని ఆద్య అంటే, దీనివల్ల ఏం వచ్చింది, ఇప్పుడు బయటపడ్డాను, ఇంకేం జరుగుతుంది అని చారు అంటే, ఇప్పుడు నువ్వు శ్రీను అలా చేశాడు కాబట్టి నువ్వు నేరుగా వెళ్ళి హాల్లో పడుకుంటావు అంటే, పడుకుంటే ఏమొస్తుంది అని అంటే, హాల్లో పడుకున్నప్పుడు నీకు అలా అందరూ నిద్రపోయిన తర్వాత పెదనాన్న నిన్ను హాల్లోకి వచ్చి చూస్తాడు, చూసినప్పుడు నువ్వు హాల్లో పడుకుంటావు అని అంటే, అవును పడుకుంటాను అని అంటే, హాల్లో పడుకున్నప్పుడు పెదనాన్న వచ్చి నిన్ను లేపుతాడు, ఏంటమ్మా నువ్వు ఇలా పడుకున్నావు అని అంటే, ఇంకా అప్పుడు నువ్వు చెప్తావు శ్రీను బావ ఇలా చేస్తున్నాడు, పెళ్ళైనప్పటి నుంచి ఇదే తంతు, నన్ను ఎప్పుడూ కూడా ఇలా భార్యగా చూడట్లేదు, ఆద్యం తలుచుకుంటూ ఇలా చేస్తున్నాడు అని అంటూ నువ్వు చెప్తావు అని అంటే, చెప్తాను, ఇంకేముంది, నువ్వు వద్దు, నువ్వు వెళ్ళిపో అమ్మా, ఆది నుంచి చేస్తాను అంటాడు అని అంటే, అప్పుడు ఆద్య అంటుంది, పెదనాన్న ఎప్పటికీ ఒక ఆడపిల్ల విషయంలో అలా అన్యాయం చేయడు, తన సొంత ఇంట్లో వాళ్ళకి అన్యాయం జరిగితేనే ఊరుకొని పెదనాన్న ఆడపిల్లవి నీ విషయంలో అలా చేస్తాడని ఎలా అనుకుంటున్నావు చారు అంటే, మరి ఇంకేం చేస్తాడు అని అంటే, శ్రీనును పిలుస్తాడు, పిలిచి ఎందుకు ఇలా చేస్తున్నావు, అలా చేయొద్దు, ఆడపిల్లకి అన్యాయం చేయకూడదని ఇంకా నాలుగు తిట్లు తిట్టి శ్రీనుతో గట్టిగా గట్టిగా బుద్ధి చెప్తాడు అని అంటూ ఇంకా నిన్ను కాపురం చేసుకోమని చెప్తాడు అంటే, అప్పుడు చారు అంటుంది, అలా ఎలా చేస్తాడు, ఇంత జరిగినా కానీ నన్ను అసలు చూస్తేనే అసహించుకుంటున్నాడు, నాతో కాపురం ఎలా చేస్తాడు అని చారు అంటే, ఆద్య అంటుంది, చేస్తాడు అది పెదనాన్న చెప్తే అంటే, ఎందుకు వాళ్ళ అమ్మ నాన్న చెప్పినా వినడు, పెదనాన్న చెప్తే ఎలా వింటాడు అని చారు అంటే, వాళ్ళ అమ్మ నాన్న చెప్పినా వినడు కానీ పెదనాన్న చెప్తే వింటాడు, ఆయన అంటే అంత వేదం, ఆయన చెప్పాడు అంటే ఖచ్చితంగా శ్రీను ఆ పని చేస్తాడు, నీతో కలిసి ఉంటాడు అని చెప్పగానే చారు, ఓ అయితే ఇది బాగుంది, నేను వెంటనే వెళ్ళి హాల్లో పడుకుంటా బాయ్ చెప్పి అలా వెళ్ళిపోయి అక్కడ హాల్లో పడుకుంటుంది. ఇక అంతలో పద్మ వస్తుంది. పద్మ వచ్చి సడన్గా చారును చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో ఇదేంటి ఇక్కడ పడుకుంటుంది, ఈరోజు ఏవేవో చేస్తానని చెప్పింది, శోభనం అంది, అది ఇది అంది, ఇప్పుడు ఇక్కడ పడుకుంది, దేవుడా నేనేం చేయాలి, అన్నయ్య కానీ చూశాడు అంటే నా పని అంతే అని పద్మ వెళ్ళి చారు చారు అని అంటూ ఇలా లేపుతూ ఉంటుంది. చారు లేవకుండా అలాగే పడుకొని ఉంటుంది. ఇంకా అలా మళ్ళీ కాళ్ళ దగ్గర వెళ్ళి లేపితే తంతుంది పద్మని. పద్మకి దెబ్బ తగులుతుంది. చా ఇదొకటి, నేను ఎప్పుడు ఏం చేసినా ఇది నిద్రలో నుంచి లేపితే మాత్రం గాడిదలాగా తంతుంది, ఇప్పుడు నేనేం చేయాలి, దీన్ని ఎలా లేపాలి అని చారు చారు అని ఎంత లేపినా లేవదు. ఇక అప్పుడే పద్మ పార్వతి దగ్గరికి వెళ్తుంది. డోర్ కొడుతుంది. పార్వతి డోర్ ఓపెన్ చేసి పద్మని చూసి భయపడుతుంది. గట్టిగా అరుస్తుంది. ఓసే ఎందుకే అరుస్తావు అని అంటే, ఇలా మొహంలో మొహం పెట్టి చూస్తే భయపడరా వదినా అంటే, ఏమనుకున్నావే నా గురించి అని అంటే, ఏదో అనుకున్నానులే కానీ ఇప్పుడు ఎందుకు లేపావు అర్ధరాత్రిలో అని పార్వతి అంటే, నువ్వు ఇలా రావే ఒకసారి చూతురా, అది నా కొంప ముంచేలా ఉందే అని పద్మ అంటూ ఇంకా పార్వతిని అక్కడికి తీసుకొస్తుంది. ఏంటి వదిన ఏం జరిగింది అని అంటే, ఒక్కసారి ఇది చూడవే ఇది ఎలా పడుకుందో అంటే, అదేంటి వదిన ఈరోజు శోభనం చేసుకుంటున్నా అది ఇది అని చెప్పింది, ఇక్కడ పడుకుంది అని అంటే, నాకేం తెలుసే, ఇక్కడ కానీ అన్నయ్య చూశాడు అంటే నా బతుకు బస్టాండ్ అయిపోతుంది, తొందరగా దీన్ని తీసుకెళ్దాం, ఇప్పుడు ఏం చేద్దాం దీన్ని అని అంటూ ఉంటే, వదిన తెల్లారితే నీకు కొరడా దెబ్బలే ఉంటాయి వదిన, చారులా చేస్తుందని తెలిస్తే అంటే. అందుకే కదే నా బాధ అంతా, వెళ్ళి శ్రీనుని లేపుదాం పదా అని అంటూ వెళ్ళి డోర్ కొడుతూ ఉంటారు. ఇక శ్రీను లేవకుండా అటు ఇటు తిరిగి పడుకుంటూ ఉంటాడు తప్ప ఇంకా లేవడు. ఇంకా వీడేంటే దాన్ని బయటికి నెట్టేసి వీడు మాత్రం ప్రశాంతంగా పడుకున్నట్టున్నాడు. ఇంట్లో వాళ్ళందరూ పడుకున్నారు, నాకు మాత్రం ప్రశాంతత లేకుండా పోయిందే పార్వతి, చూసావా ఇది ఎంత పని చేస్తుందో అని పద్మ ఏడుస్తూ బాధపడుతూ చెప్తూ ఉంటుంది. అప్పుడే అన్నయ్య కానీ చూశాడంటే అని అనేసరికి పార్వతి అంటుంది, చూశాడు కాదు వదినా, చూడు వస్తున్నాడు అని అంటూ రఘురామ్ని చూపిస్తే రఘురామ్ బయటికి వస్తూ ఉంటాడు. అది చూసి గట్టిగా ఇలా నోరెళ్ళబెట్టుకుని అరుస్తుంది పద్మ. ఇక అప్పుడే పార్వతి పద్మ నోరు మూసేస్తుంది. పద అని అంటూ ఉండగానే ఇంకా రఘురామ్ అక్కడి నుంచి వాష్రూమ్ సైడ్ బయటికి వెళ్ళేసరికి ఇంకా ఇద్దరు కలిసి ఇద్దరు పరిగెత్తుకొని వచ్చేసి దీన్ని ఎలాగైనా సరే అక్కడ బయట గడ్డివాములో అయినా పడుకోబెడదాం అని అంటూ పద్మ అంటే, ఏంటి వదిన గడ్డివాములో పాములుంటాయి అని పార్వతి అంటే, ఉంటే ఉండనివే, దీన్నేం ఖర్చవులే పద అని అంటూ ఇద్దరు కలిసి చాపతో సహా అలాగే చారుని ఎత్తుకుని తీసుకొని పాక్కుంటూ వెళ్ళిపోతారు. అలా బయటికి తీసుకువెళ్ళి ఇంకా గడ్డివాము చాటుకి తీసుకెళ్ళిపోతారు. ఇక రఘురామ్ అలా ఉంటాడు. ఇక శ్రీను అలాగే నిద్రపోతూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.